నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు కొండా శైలజ. నేను ఇప్పుడు నవరాత్రులకు భవానీమాత భజన పాట పాడుతున్నానండి. లిరిక్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. బంగారు తల్లివి నీవమ్మా మా భవాని మాత అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా మా భవాని మాత అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదము మోపగా బంగారు తల్లివి నీవమ్మా మా భవాని మాత అందాల తల్లివి నీవమ్మా. పసుపు కుంకుమ తెచ్చామమ్మ పూలు పండ్లు తెచ్చామమ్మ పసుపు కుంకుమ తెచ్చామమ్మ పూలు పండ్లు తెచ్చామమ్మ నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసేమమ్మ బంగారు తల్లివి నీవమ్మా మా భవాని మాత అందాల తల్లివి నీవమ్మా. కోటీశ్వర్లు అయినా కానీ నిరుపేదలు అయినా కానీ కోటీశ్వర్లు అయినా కానీ నిరుపేదలు అయినా కానీ గోరంత పూజలు చేస్తే కొండంత మురిసే తల్లి బంగారు తల్లివి నీవమ్మా మా భవాని మాత అందాల తల్లివి నీవమ్మా. కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు కొండంత అండగా నిలిచే మా తల్లివి నీవేనమ్మా బంగారు తల్లివి నీవమ్మా మా భవాని మాత అందాల తల్లివి నీవమ్మా. విజయవాడలో వెలిసిన దుర్గమ్మ మా బంగారు తల్లి విజయవాడలో వెలిసిన దుర్గమ్మ బంగారు తల్లివి నీవమ్మా మా కనక దుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా మా భవాని మాత అందాల తల్లివి నీవమ్మా.